అంబటి ఆంబోతులాగా మాట్లాడుతున్నాడండి. రాజధాని నిర్మాణం పూర్తి కాదు, రైతుల గోడు వినేవాడు ఉండడు. అమరావతి రైతులు ఏ విధంగా నష్టపోతారో రాబోయే కాలంలో మనం చూస్తామని రైతులు రెచ్చగొడుతున్నాడు. ఈ మధ్య కూటమి ప్రభుత్వానికి అంటే సిఆర్డిఏలో అధికారులు ఏదో సరిగా స్పందించలేదని రైతులు కొంచెం వ్యతిరేకించింది వాస్తవమే. పది సంవత్సరాల క్రితం నుంచి రైతులు ఇచ్చిన భూములకి రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వలేదంటే మరి పంబ కూడా నువ్వే ఐదు సంవత్సరాలు దాంట్లో చెడగొడుతీవి. పదేళ్ళు అంటావు నువ్వు. పదేళ్ళు చంద్రబాబు నాయుడు ఉంటే ఈ పాటికి అమరావతి ఎప్పుడో రెడీ అయిపోయిండేది. మళ్ళీ కొత్త భూసేకరణ చేస్తున్నారు. ఈ రాజధాని నిర్మాణం పూర్తి కాదని శకునిలా అడ్డకోతలకు వస్తూ ఉండవు. రైతుల గోడు వినేవాడు లేకుండా పోతున్నాడు అని ముందు భూములు ఇచ్చినప్పుడు త్యాగమూర్తులు అని చెప్తారు. ఆ తర్వాత సిఆర్డిఏ చుట్టూ తిప్పుతారు, పలకరించేవాడే ఉండడు, రైతులు దీనస్థితిలో మిగిలిపోతారు. ఇప్పటికైనా చంద్రబాబు తప్పు తెలుసుకుని రైతులకు రిటర్నబుల్ ప్లాట్లు రిజిస్టర్ చేయాలి. నువ్వు చెప్పినా చెప్పకపోయినా చేస్తారు నాయన, నువ్వు చెప్పినా చెప్పకపోయినా చేస్తారు. ఇప్పుడు ఇంకా ఇంకొక నలభై వేల ఎకరాలు మళ్ళీ సేకరిస్తారు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఒక యాభై వేల ఎకరాలు రైతులకి రైతులే వచ్చి భూములు ఇస్తారు. ఆ తర్వాత డెవలప్మెంట్ చేస్తారు. నువ్వు మాత్రం కనపరాకుండా ఎక్కడో సత్తెనపల్లిలో కనపడకుండా తిరుగుతూ ఉంటావు. ఇవన్నీ ప్రజలకు కనపడుతున్నాయి, నీకే కనపడడంలే. రాజధాని విషయంలో మీ పార్టీ వాళ్ళతో మాట్లాడి ఒక స్టాండ్ రా. మొన్ననే కదా సజ్జల చెప్పాడు, ఎక్కడికి పోడు మా నాయకుడు, విజయవాడలోనే ఉంటాడు, అన్నే ఆ కొంపలోనే ఉంటాడు, విశాఖపట్నం చేయడు రాజధాని అని కూసింది. నువ్వు మళ్ళీ ఇదే లొల్లి ఎత్తుకున్నావే. ప్రజలను కన్ఫ్యూజ్ చేసి మీ పార్టీ ఏంలో సాధించినట్టు ఏమి సాధించదు మీ పార్టీ. మీ పార్టీ మొత్తానికి ఓం నామ్ క్రీమ్ అయిపోయినట్టే ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే. నువ్వు సంజన సుకన్య ఎవరో బయట పెట్టిన ఒకసారి ప్రజలు కూడా చూస్తారు.